బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కి స్వాగతం. ఇక్కడ అనంతబాయి బుద్ధి గురించి, దాని యొక్క బ్యాలెన్స్ గురించి పూర్తిగా కొంత ఎపిసోడ్లో చెప్తూ ఉన్నారు. బుద్ధి తర్కం చేస్తూ ఉంటుంది. బుద్ధి ఏం చేస్తుంది? తర్క వితర్కం చేస్తుంది. కానీ అనుభూతి అనేది పొందలేదు. ఎంతవరకైతే అది ఆత్మ యొక్క ప్రకాశంలోకి వెళ్ళదో, అనుభవం కాదో, అంతవరకు అది బుద్ధి తర్కిస్తూనే ఉంటూ ఉంటుంది. అయితే అనుభూతి అనేది పొందన పొందని కారణం వల్ల బుద్ధి హద్దుని గురించి ఆలోచిస్తూ అక్కడే ఇరుక్కుపోతూ ఉంటుంది. ఈ హద్దులోనే ఆలోచనలు ఉంటాయి, ఇదే రైట్ అనుకుంటుంది. ఎంతవరకు అయితే బుద్ధి ఆత్మ ప్రకాశము పొందదో, ఆ ప్రకాశం యొక్క అనుభూతి కలగదో, అప్పుడు మనసు చెప్పినటువంటిదే వింటుంది. ఆత్మ లోపలే మనసు ఉంటుంది, బుద్ధి ఉంటుంది. మనసు పూర్తిగా హద్దు గురించే ఆలోచిస్తూ ఉంటూ ఉంటుంది. మరి ఆత్మ ప్రకాశము అర్థం చేసుకున్నప్పుడు మనసు ఆలోచించేది బుద్ధి నియంత్రిస్తూ ఉంటుంది. లేకపోతే అదే సంకీర్ణ దృష్టికోణంతో ఆలోచిస్తూ హద్దు ఆలోచనలోనే ఇరుక్కుపోతూ ఉంటుంది మనసు, బుద్ధి. అందుకనే నేను చెప్తూ ఉన్నాను, చాలాసార్లు ఎప్పుడైతే మనం స్వయం స్వయంతో పాటు ఉంటామో మనకు కూడా అనిపిస్తూ ఉంటుంది. మనకు ప్రాక్టీసు తప్పనిసరి. ఈ ప్రాక్టీసు లేకపోతే మళ్ళీ మనం కంట్రోల్ చేసుకోవటం కష్టమవుతుంది. మైండ్ కూడా విక్షిప్తం అయిపోతూ ఉంటుంది. ఎందుకని అంటే అభ్యాసంతో ఆత్మశక్తి ఏదైతే పొందుతూ ఉంటామో అది మనకు పనిచేస్తుంది. పెద్ద పెద్ద జ్ఞానులు కూడా ఈ విషయంలో ఫెయిల్ అవుతూ ఉంటారు. పెద్ద పెద్ద తెలివి గల వాళ్ళు కూడా ఫెయిల్ అయిపోతూ ఉంటారు. ఎందుకంటే ప్రాక్టీస్ లేని కారణం వల్ల మనము బుద్ధి అవుట్ ఆఫ్ కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. అంటే మనసు కూడా అవుట్ ఆఫ్ కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. మన్ని మనం ఆత్మ జ్ఞానం యొక్క ప్రయోగము చేస్తూ బుద్ధిని కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి, మనసుని కంట్రోల్ చేసుకోవాలి. ఇది చాలా కష్టమైన పని, కానీ అభ్యాసంతో సాధించవచ్చు. కష్టమైన పని తేలిక చేసుకోవటానికి ప్రాక్టీసే అవసరము. కాబట్టి ఇలా చేయకపోతే మరి మనకు ఏదైతే సిచ్యువేషను క్రియేట్ చేసుకోగలుగుతూ ఉంటామో దాన్ని శాంతింప చేసుకోలేము. అందుకనే ఇది రియల్గా మనకు చిన్న పెద్ద వస్తువుల పైన కూడా బుద్ధిని కంట్రోల్ చేసుకోవటం నేర్చుకోవాలి. మనసుని కంట్రోల్ చేసుకోవటం నేర్చుకున్నప్పుడే అన్నిటికీ సమాధానం ఏంటో తెలుస్తూ ఉంటుంది. బుద్ధి కూడా శుద్ధీకరణ అవుతూ ఉంటుంది. ధ్యాన సాధన, ఆత్మచింతన యొక్క మాధ్యమంతో బుద్ధి శుద్ధమవుతూ ఉంటుంది, శాంతిస్తూ ఉంటూ ఉంటుంది. సరైనటువంటి ఆత్మతో పాటు కనెక్ట్ అయిపోయినప్పుడు బుద్ధి ఆత్మ యొక్క చైతన్యంలో సంచాలితం అవుతూ ఉంటుంది. ఇదే మనము తెలుసుకోవాల్సినటువంటి మార్గం అంటూ ఆ దిశలో అది మనము పనిచేయిస్తూ ఉంటూ ఉంటాం. ఎప్పుడైతే ఇలాగా ప్రారంభమవుతూ ఉంటుందో వివేకము రైట్గా బుద్ధి కూడా పనిచేస్తూ ఉంటుంది. ఇది మంచి విషయము, ఆలోచించండి, ధ్యాసగా వినండి. ఎప్పుడైతే బుద్ధి ఆత్మ యొక్క చైతన్యంతో సంచాలితం అవుతూ ఉంటుందో, అదే దిశలో పనిచేస్తూ ఉంటుందో, అప్పుడు మన లోపల అవేర్నెస్ అనేది ప్రారంభం అవటం జరుగుతుంది. వివేకము మరియు వివేకంతో కూడినటువంటి జ్ఞానము మనము బ్యాలెన్స్ ఏమి ఎలా చేసుకోవాలో చెప్తూ ఉంటూ ఉంటుంది. వివేకము అంటే అంతఃకరణము, బుద్ధి అనగా తర్కము యొక్క కలయిక. మానవుడు ఆత్మ జ్ఞానము, ఆత్మబోధ, బ్రహ్మ జ్ఞానం వైపుకు తీసుకొని వెళ్ళేదే బుద్ధి తర్క వితర్కంతో. ఎంతవరకైతే అంతఃకరణ వివేకము అనేది ఓపెన్ కాదో బుద్ధి కలుసుకోవటం అనేది ఉండదు. మానవుడు ఆత్మ జ్ఞానము, బ్రహ్మ జ్ఞానం వైపుకు ముందుకు వెళ్ళనే వెళ్ళలేడు. అందుకనే మనము తప్పనిసరిగా ఏదైతే మనము ఆహార వ్యవహారంలో కానీ, మరి డ్రస్సుల్లో కానీ, ఇవన్నీ కూడా చిన్న విషయాలపైన కూడా మనం కంట్రోల్ చేసుకుంటూ ఉంటే ప్రపంచాన్ని మరి కంట్రోల్ చేయగలుగుతూ ఉంటాం. ప్రపంచాన్ని తిప్పేది ఇవే కదా. ప్రపంచం ఎంత తిరిగినా కూడా ఈ యొక్క జ్ఞానాన్ని మించింది ఏమీ లేదు అనేది మీరు తెలుసుకోవాలి. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని మీరు వింటూ ఈ విధమైనటువంటి టిప్స్ను ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళటానికి మీ జీవితంలో ధారణ చేస్తూ చిన్న చిన్న విషయాల్ని కంట్రోల్ చేసుకోవాలనేటువంటి దీక్షను తీసుకొని ముందుకు వెళుతూ శిఖరాగ్రం వరకు చేరుకోవచ్చు. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.